హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా సరే ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకవేళ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇది ఒక అవేర్నెస్ వీడియో. మీకు ఒకవేళ నచ్చకపోతే సైలెంట్గా స్కిప్ చేసేయండి. సో ఇక్కడ నేను ఎవరికి కూడా సరే డబ్బులు దానం చేయండి అని చెప్పని చెప్పను. అంటే మనీ అనేది కష్టపడ్డ వాడికే దాని వాల్యూ అనేది తెలుస్తుంది. కాబట్టి నేను ఎక్కడా కూడా సరే మనీని మీరు దానం చేయండి అని చెప్పి చెప్పను. సరే, ఇక మనం వీడియోలోకి వెళ్తే ఈ వీడియోలో మనం దానం చేయడం అంటే అన్నదానం కావచ్చు, విద్యాదానం కావచ్చు, రక్తదానం కావచ్చు, ఏదైనా సరే మనం హ్యాపీగా దానం అయితే చేయొచ్చు. అయితే ఇక్కడ ఎలాంటి వాళ్ళకి చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ మనం ముందుగా రక్తదానం గురించి మాట్లాడుకుందాం. రక్తదానం అనేది ఇప్పుడు బ్లడ్ బ్యాంక్స్ చాలా వచ్చేసాయి. సో మనకి ఇంతకు ముందుగా చిరంజీవి కూడా ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టాడు. ఆ బ్లడ్ బ్యాంక్ కొంత స్కామ్ జరిగిందని మనం వింటూ ఉంటాం అనమాట. సో ఎప్పుడైతే ఇలా అలాంటివి వింటూ ఉంటాము, అంటే పలానా దగ్గర స్కామ్ జరిగింది అని చెప్పి వింటూ ఉంటాము, అప్పుడు మనకి బాధ వస్తుంది. అరే మనం ఆ బ్లడ్ బ్యాంకులో రక్తం ఇచ్చాము, బ్లడ్ ఇచ్చాము, అరే అది వేస్ట్ అయిపోయింది, ఎవరికి కాకుండా పోయింది, ఎవరికో ఇచ్చాము వాడు డబ్బులు నొక్కున్నాడు అని చెప్పని మనం బాధపడతాం. అంటే ఇక్కడ మీరు ఒక మాట అనొచ్చు, అరే వాడు సర్టిఫికేట్ ఇస్తారు కదా నువ్వు బ్లడ్ ఇచ్చినప్పుడు, ఆ సర్టిఫికేట్ యూస్ చేసుకొని మనం వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని చెప్పి అనొచ్చు. అది కూడా కరెక్టే. కాకపోతే మీరు వితిన్ ఏ ఇయర్ ఆ సంవత్సరంలో వాడుకుంటేనే, ఆ బ్లడ్ వాడుకుంటేనే మీకు వస్తుంది. లేదనుకో వాళ్ళకే వెళ్ళిపోద్ది. అలా కాకుండా మీరేం చేయాలంటే ఎవరైనా సరే మీ రిలేటివ్స్లో కావచ్చు, మీ ఫ్రెండ్స్కి కావచ్చు, అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే మీరు వెళ్ళి డైరెక్ట్గా మీ బ్లడ్ని ఇచ్చితే ఆ బ్లడ్ అనేది ఎవడు ఎవడు ఎవడికి అమ్మడు. మీ బ్లడ్ మీరు సేఫ్గా వేరే వాళ్ళకి ఇస్తారు. అంటే మీకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, ఆ సంతోషం ఎలా ఉంటుందంటే ఓ రేంజ్లో ఉంటుంది. నేను ఒక 2-3 టైమ్స్ ఇచ్చాను కాబట్టి చెప్తున్నా, మీరు డైరెక్ట్గా మీ బ్లడ్ని వేరే వాళ్ళకి ఇస్తే ఆ వచ్చే సంతోషమే వేరు, ఆ ఇచ్చే కిక్కే వేరు. సరే, ఇప్పుడు కొంతమంది భయపడతా ఉంటారు బ్లడ్ ఇవ్వడానికి. ఇక్కడ నేనైతే ఒక 2 పాయింట్లు చెప్తా. ఒకవేళ మీరు బ్లడ్ ఇచ్చేటప్పుడు మీ ఏదైతే ఉంటాయో కండిషన్స్, అవి ఆ రిక్వైర్మెంట్స్ మీట్ అయితే, అంటే సమ్ ఆల్కహాల్ తీసుకోకూడదు 24 అవర్స్, అలాగే సమ్ వెయిట్ ఉండాలి, ఇలాంటివన్నీ పాటించి ఇవన్నీ కనుక ఓవర్కమ్ చేస్తే మీరు వీక్ అయినా సరే బ్లడ్ ఇవ్వచ్చు. అంటే మీకు తెలియకుండానే మీ బాడీలో బ్లడ్ ఉంటుంది, సో మీరు ఇవ్వచ్చు. బ్లడ్ ఇస్తే ఎన్ని రకాల పాజిటివ్స్ తెలుసా? మీకు కొత్త బ్లడ్ జనరేట్ అవుద్ది. అంటే మీరు చాలా యాక్టివ్గా తయారవుతారు, యాక్టివ్గా మారుతారు. మీరు మీకు తెలియకుండానే మీరు చాలా మైండ్ పవర్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. సో చాలామంది అయితే బ్లడ్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్గా ఉంటారు, కానీ వాళ్ళకి ఎక్కడ ఇవ్వాలో తెలియదు, ఎవరికి ఇవ్వాలో తెలియదు. సో అందుకని మనం ఏం చేద్దామంటే నా email ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, సో మీరేం చేస్తారంటే, ఎవరైనా సరే ఒకవేళ బ్లడ్ అవసరమైతే మీ రిలేటివ్స్కి కావచ్చు, మీ ఫ్రెండ్స్కి కావచ్చు, అయితే వాళ్ళ ఫొటోస్ తీసి నాకు email చేయండి. సో ఖచ్చితంగా నేనైతే ఒక చిన్న రీల్ లాగా, ఒక చిన్న షార్ట్ లాగా చేస్తాను. సో ఎవరైనా సరే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే మీ సరౌండింగ్స్లో ఉంటే డైరెక్ట్గా మిమ్మల్నే కాంటాక్ట్ అయ్యి మీకైతే బ్లడ్ ఇస్తారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న ఒక పాయింట్ ఏంటంటే, మనీ అయితే నా ఛానల్ ద్వారా ఎవరికి కూడా సరే సజెస్ట్ చేయను, ఎందుకంటే మనీ అనేది మోసాలు ఉంటాయి కాబట్టి. సో ఇంకా దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది అన్నదానం గురించి. సో అన్నదానం అనేది మనం ఎవరికి చేయాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక పాప ఎక్కడో కనబడింది. సో కనబడి నీ దగ్గరకు వచ్చి అన్న డబ్బులు ఇవ్వండి అన్న అనింది. డబ్బులు ఇస్తారా? నేనైతే 100% డబ్బులు ఇవ్వను. ఎందుకంటే వాళ్ళని ఎవరో పంపించుండొచ్చు, అంటే వాడికి ఏదో తాగడానికి, తిరగడానికి, దేనికో సంథింగ్ అయి ఉండొచ్చు. వాడు ఆ పాపను పంపించి, అంటే పిల్లలు కదా, అంటే జాలిపడి డబ్బులు ఇస్తారని వాళ్ళ ఒపీనియన్స్. అందుకని ఎప్పుడు కూడా సరే డబ్బులు అయితే ఇవ్వద్దు. ఒకవేళ డైరెక్ట్గా ఎవరైనా వచ్చి మీ దగ్గరకు వచ్చి ఆకలి, నాకు ఆకలి వేస్తుంది, కొంచెం ఏదైనా తీసివ్వండి, దాహం వేస్తుంది, కొంచెం ఏదైనా వాటర్ తీసివ్వండి, అలాంటివి మాత్రం చేయొచ్చు. అంతేగాని డబ్బులు ఇవ్వడం మాత్రం ఆపేయండి. 99% చెప్తున్నా, డబ్బులు అనేది చాలా విలువైంది. మనం ఎక్కడ పడితే అక్కడ ఇచ్చుకోలేం. ఇచ్చి మళ్ళీ అరే వాడు ఇట్ట వెళ్ళిపోయినాడే, అరే ఇది ఇట్ట వెళ్ళిపోయినాడే, మనం వేస్ట్ చేసామే అని రియలైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇక మనం మ్యాటర్లోకి వెళ్ళిపోతే, అన్నదానం అనేది ఎవరైనా సరే ఒక బర్త్డే చేసుకుంటారు అనుకో, ఒక ఇంట్లో ఒక బర్త్డే చేసుకుంటారు, పిల్లల బర్త్డేస్ అనుకోండి. పిల్లల బర్త్డేస్ చేసుకునేటప్పుడు మీరు కేకులు, అవేదో ఉంటాయి కదా, క్యాటరింగ్స్ అవి ఇవి పెట్టి వేరే వాళ్ళు, అంటే ఎవరైతే రిచ్గా బతుకుతుంటారో వాళ్ళకి ఫుడ్ పెట్టే బదులు ఏదైనా అనాథ శరణాలయం కావచ్చు, అదే వికలాంగులైనా సరే, పిల్లలైనా సరే, వృద్ధాశ్రమాలు చాలా అంటే చాలానే ఉన్నాయి. సో మీరు ఏదైనా ఒకటి ఎంచుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఫుడ్ సర్వే చేయడం కానీ, లేకపోతే ఇంకేదైనా సరే వాళ్ళకి కావాల్సింది తీసిస్తే ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు డైరెక్ట్గా వెళ్ళి సహాయం చేయండి. అంటే ఇక్కడ బర్త్డేస్, ఏమైనా పార్టీస్, వీటన్నిటిని అవాయిడ్ చేయండి, అంటే తగ్గించుకోండి. తగ్గించుకొని ఎవరికైనా సహాయం చేస్తే సో అది చాలా మంచిదని నా అభిప్రాయం. సో ఇక మనం దాని తర్వాత మాట్లాడుకోవాల్సింది విద్యాదానం. విద్యాదానం కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఎవరో ఒకరికి సహాయం చేయాలి, వాళ్ళకి విద్యని, అంటే ఎవరైనా చదువుకుంటారంటే వాళ్ళకి సహాయం చేయాలి అని చెప్పి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా వెళ్ళి, I mean అనాథ శరణాలయం కావచ్చు, ఏ ఒకటి బయట చిన్న చిన్నవి ఉంటాయి కదా అలాంటివి స్కూల్స్ కూడా కొన్ని కొన్ని ట్రస్ట్ కింద ఉంటాయన్నమాట. అలాంటి వాటికి ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించవచ్చు. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏది కూడా సరే మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉండొద్దు, అది స్కామ్లాగా మారిపోతాయి అన్నమాట. మీరు ఎప్పుడైతే మీరు డైరెక్ట్గా వెళ్ళి సహాయం చేస్తారో ఆ కిక్కే వేరుంటుంది, అది చెప్పలేని సంతోషం అనమాట. నేను ఈ వీడియో చేయడానికి కారణం, మెయిన్ కారణం ఏంటంటే విద్యాదానం గురించి కాదు, అలాగే అన్నదానం గురించి కాదు, రక్తదానం గురించి. ఈ రెండు అన్నదానం విద్యాదానం అనేటివి మీ ఓన్గా మీరు డైరెక్ట్గా వెళ్ళి చేయొచ్చు. కానీ రక్తదానం అనేది మీరు బ్లడ్ బ్యాంక్స్కి వెళ్ళి ఇస్తుంటారు అనమాట. సో అందుకనే నేనైతే బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి ఇవ్వండి అలాంటివి సజెస్ట్ చేయను. మీరు డైరెక్ట్గా ఎవరైతే పర్సన్ ఉంటాడో, ఎవరైతే సహాయం కోసం ఎదురు చూస్తుంటారో అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే, మనము ఏమి డబ్బులు ఇవ్వట్లేదు కదా, ఎవరైతే హాస్పిటలైజ్ అయి ఉంటారో వాళ్ళకి డైరెక్ట్గా వెళ్ళి బ్లడ్ ఇవ్వడం అది చాలా ఉత్తమమైంది, అది మీకు కూడా చాలా మంచిది అనేది నా అభిప్రాయం. అందుకని నేను మెయిన్గా కాన్సన్ట్రేట్ చేసేది మాత్రం రక్తదానం మీద. అలా అని చెప్పి మిగతా రెండు దానాలు అంటే అన్నదానం, విద్యాదానం ఇవి చేయొద్దు అని కాదు, వీటిని కూడా చేయండి. బట్ మీరు వెళ్ళి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి పరిస్థితి తెలుసుకొని చేయడం అనేది చాలా మంచిదని నేను అనుకుంటున్నా. అది ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మీకు ఎవరికైనా హెల్ప్ కావాలంటే బ్లడ్ కావాలి పలానా హాస్పిటల్ అవంతా గానా మీరు గానా డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఇస్తాను. సో మీరు ఆ మెయిల్ ఐడికి మెయిల్ చేస్తే నా వంతు సహాయం నేను చేస్తాను. నేనైతే మనీ పరంగా అయితే హెల్ప్ చేయను, ఎవరికి కూడా సజెస్ట్ చేయను. మీకు ఎవరికైనా సరే డైరెక్ట్గా వచ్చి బ్లడ్ అలాంటివి కావాలంటే మాత్రం నేనైతే మీకోసం హెల్ప్ చేయడానికైతే రెడీ. అది సంగతి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా సరే మీకు వీలైనంత, మీకు తోచినంతగా సహాయం చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then, thank you, bye bye.